Good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. అయితే షైన్ ఇండియా షైన్ ఇండియా June ఇప్పుడెప్పుడు మన దగ్గర జనవరి డిసెంబర్ నుండి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July వరకు ఉన్నాయి. ఇప్పుడు అన్నీ చేసేస్తాయి ఇప్పుడు మీకు. ఓకే, ఇది ఎంత ఇంపార్టెంటో మీకు డిఎస్సి కానీ జేఎల్కి కానీ నిన్ననే వీడియోలో చెప్పిన నేను. కరెంట్ అఫైర్స్ అండ్ జీకే ఎంత ఇంపార్టెంటో అంత ఇంపార్టెంట్. మళ్ళీ షైన్ ఇండియాలో అయితే ప్రతి ఒక్కటి ఎక్కడ రీసెంట్గా జరిగినాయి ఖచ్చితంగా ఇచ్చే టాపిక్స్ ఉన్న నుంచి నేను తీసి మీకు చెప్తాను. ఓకే, మీ దగ్గర ఎక్కడైనా దొరికితే మీ షాప్లలో ఖచ్చితంగా తీసుకోండి. నిన్న నేను వెళ్ళేసరికి డబ్బాలు వచ్చినాయి, ఆల్రెడీ మస్తు మంది నిలబడ్డారు దానికోసమే, షైన్ ఇండియా కోసము. కుప్పలు కుప్పలు అయిపోయినాయి. ఇక తీసుకోపోయి చదువుతారా చదవలేదో తెలియదు కానీ తీసుకొని అయితే పోతారు. మీరు కూడా తీసుకొచ్చుకోరి, ఓకేనా? మీ ఏరియాలో, మా ఏరియాలో అయితే ఇక్కడ నలభై ఐదు నలభై రూపాయలు ఏమో ఉంది, ఓకేనా? ఇక నేను మొత్తం తీసుకొచ్చినాను, నిన్న చూపెట్టినా కదా మీకు వీడియోలో. ఇక ఇవి చూపేస్తా. ఇక జూన్ అయితే ఇలా మెయిన్ టాపిక్ ఏంటంటే లెంత్గా అసలు స్కిప్ చేయొద్దు ఎవరు. ఇవాళ ఏంటిదంటే ఇవాళ ఇది పెద్ద టాపికే ఉంది కానీ వీళ్ళకి వెళ్ళి క్వశ్చన్ రాకుండా మాత్రం ఉండదు. ఉంటుందా? ఆపరేషన్ సింధూర్ మొన్ననే అయింది కాబట్టి రీసెంట్గా మీరు ఇప్పుడు ఈ ఈ ఈ రోజు నుంచి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా జీకేలు కానీ కరెంట్ అఫైర్స్ పరంగా కానీ మీకు తప్పకుండా ఇండ్ల నుంచి ఖచ్చితంగా వస్తుంది. వస్తుంది కదా ఆపరేషన్ సింధూర్ అని. ఇది కొంచెం పెద్దగా ఉంది లెంత్గా, మరి ఎన్ని వీడియోస్ అయితే పర్టికులర్గా ఏం చూద్దామని చదువుతుంటే మనకు తెలుస్తుంటుంది, ఓకేనా? మీరు మాత్రం స్కిప్ చేయొద్దు, రోజు రోజు డైలీ డైలీ చేస్తూనే ఉంటా. అయితే ఇగో ఇప్పుడు చూద్దాం ఏంటియో. ఇప్పుడే వచ్చినాయి, ఇక నేను చూస్తున్నప్పుడు ఈడ వచ్చినాయి. హాయ్ మేడం, సూపర్ నైస్. ఈ ఐ ఎవరు? లక్ష్మి గారు, నైస్. తెలుగు ప్రాక్టీస్ బిట్స్ చెయ్యండి. ఓకే చేస్తా, ఓకేనా? తర్వాత హేమలత గారు, ఇద్దాసు అసలు పేరు ఈదయ్య, కరెక్ట్, వెరీ గుడ్. రాయాలి, రాస్తే మీకు గుర్తుంటుంది, రాదని కాదు, రాస్తే గుర్తుంటుంది, ఓకేనా? Good morning madam, good morning, good good evening, good afternoon. ఇగో స్వీటీ మేడం, జానపద సాహిత్యం చెయ్యండి madam. Show me my comment also. అగో మీ షో మేడం షో ఏమంటుంది, చూపిమంటుంది కామెంట్. స్వీటీ మేడం, స్వీటీ గారు, ఓకేనా? జానపద సాహిత్యం చెప్పండి. చెప్తానండి, నా దగ్గర త్రీ బుక్స్ ఉన్నాయి అవి, ఓకేనా? అవి కోటిలో పోయి కొనుక్కొచ్చుకున్నా, దాంట్లో మంచి ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఒక బుక్ చదివితే ఇక జాబ్ వచ్చినట్టే అని అనుకుంటాను నేను, ఓకేనా? మీ దా అందులో బుక్లో ఉన్నది నా ద్వారా ఏమైనా ప్రా ట్రిక్స్ చెప్పి మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా, ఓకేనా? తర్వాత ఇవి ఎవరు కామెంట్ చూపెట్టిన మేడం, స్వీటీ మేడం. తర్వాత ఇక్కడ ఎవరు, హరితారెడ్డి గారు, ఎస్టర్డే ఫుల్ వెయిట్ చేశాను మ్యామ్ ఈ ఈ ఈ వీడియో కోసం. ఓకే, సిక్స్త్ గద్యపాఠం అయిపోయిందంటే ఫస్ట్ టైం ఎవరు చూస్తారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు గద్య భాగం మొత్తం కంప్లీట్, పద్య భాగం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గద్య భాగం ఉంది, ఉపవాచకం ఉంది. Very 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 important అవి, ఓకేనా? సురవరం ప్రతాప్ రెడ్డి అంటే అది తెలుగులో ఇస్తాడని కాదు, ఇంగ్లీష్లో ఇస్తా, సోషల్లో ఇస్తాడని కాదు, జీకేలో కూడా ఇవ్వచ్చు. సో ఇలాంటివి తెలంగాణలో చాలామంది ఇట్లా గత తత్వవేత్తలు కానీ కవి కవులు కానీ, ఓకే, ఇలాంటివి కేవలం తెలుగు కానే కాదు. ఇప్పుడు సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగులోనే వస్తాడా? సోషల్లో రావచ్చు, ఆయన పత్రిక గురించి అడగొచ్చు, లేదా జీకే కూడా అడగొచ్చు. ఇట్లా అన్నీ ఇంపార్టెంటే, దయచేసి ఒక్కసారి చూడండి మీరు. ఓకే, ఇక్కడ ఏముంది? శివ గారు ఇంటర్మీడియట్ సిక్స్త్ లెసన్ చెప్పండి మేడం, క్లాసెస్ సూపర్గా ఉన్నాయి. చెప్తున్నా చెప్పిన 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 అయ్యో నేనే చెప్పిన అలా. Good evening ma'am, very very good evening. Hi madam, Telugu method క్లాసులు కూడా చెప్పండి. చెప్తా మేడం, తప్పకుండా చెప్తా. ఓకేనా? అవి మెటీరియల్ ఉన్నది మాత్రం నేను కొనుక్కొచ్చుకోవాలని చెప్పింది మాత్రము చెప్తలేను, ఇంట్లో ఉన్నాయి అన్నీ నేను చెప్తా అనే చెప్తున్నా. Okay, CTET Telugu okay madam, CTET Telugu కూడా చెప్తా. ఇది చదివినా ఇది చదివినా నిన్న సూపర్గా చెప్పారు మేడం, ఇంకా నేను చూడలేదు. ఓకే, చూసినాయి అన్నీ గివే. ఓకే మరి ప్లీజ్ దయచేసి కామెంట్లు చదివినా అందరికీ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇక ఇదైతే మంచిగా వినుర్రి, ఓకేనా? మీరు జర్నీలో ఉన్న స్కూల్లో ఉన్న ఈ షైన్ ఇండియా స్పెషల్గా తెచ్చి చదువుకోవాలనిపించేది అయినా కూడా ఇది ఎంత ఇంపార్టెంట్. ఇప్పుడు రోజు పేపర్ చూసింది అన్నీ ఒకజాల వేసిస్తున్నాడు అంటే ఎంత, మళ్ళీ నెల నెలకు డేటులతో సహా తప్పకుండా చదవాలి. పహల్గామ్ ఉగ్రదాడి, పహల్గామ్ ఉగ్రదాడి ఆపరేషన్ సింధూర్ చూద్దాం. జమ్మూ కాశ్మీర్లో అనంతనాగ్ జిల్లాలో మినీ స్విట్జర్లాండ్గా పేరు పొందింది. ఏంటిదబ్బా అది? అనంతనాగ్ జిల్లాలోని మినీ జమ్మూ అండ్ కాశ్మీర్లో అనంతనాగ్ జిల్లాలో మినీ స్విట్జర్లాండ్గా పేరు పొందిన పహల్గామ్లోని బైసారన్ ప్రాంతంలో, ఇగో ఏంటిది ఇది? పహల్గామ్లోని అంటే ఏంటిది ఇది? పహల్గామ్ ఏంటి? మినీ స్విట్జర్లాండ్. ఇగో మీకు ఒక్కసారి ఇవి గుర్తుంటే, గుర్తుపెట్టుకునే అవసరం కూడా లేదు, కానీ మీకు నాలుగు ఆప్షన్స్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తుపట్టగలుగుతారు. ఓకే, స్విట్జర్లాండ్, మినీ స్విట్జర్లాండ్ ఏంటిది? పహల్గామ్లోని బైసారన్ ప్రాంతంలో, బైసారన్ బైసారన్ పహల్గామ్. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండు, ఇది ఇరవై ఐదు ఇరవై రెండు హిందువులే లక్ష్యంగా సాయుధ ఉగ్రగ్ర ఉగ్రవాదులు జరిపిన దాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు మృతి చెందారు. ఎంతమంది? ఏ క్వశ్చన్ అయినా ఇయ్యగలుగుతాడు, ఇండ్లకెళ్ళి తిప్పి తిప్పి ఇస్తాడు. మ్యాటర్ మాత్రం తెలుసుకోవాలి మీరు, విభిన్న ఆలోచనలతో తెలుసుకోవాలి. ఇగో స్విట్జర్లాండ్ అని దేన్ని అంటారు అంటాడు, లేదా బైసారన్ అంటే ఇది ఏంటిది అని అడుగుతాడు. వాళ్ళు ఇష్టం ఉన్నట్టు అడగచ్చు. పర్యాటకులు మృతి చెందారు, మరో ఇరవై మంది పైగా గాయపడ్డారు. ఇది తమ పనేనని పాకిస్తాన్కు చెందిన నిషేధిత ఉగ్ర సంస్థ లష్కరే తొయ్యబా లష్కరే తొయ్యబా అనుబంధ విభాగము the resistance front ప్రకటించుకుంది. సైనికుల దుస్తుల్లో వచ్చిన ఐదుగురు ఉగ్రవాదులు ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. ఏ దుస్తుల్లో వచ్చారు? సైనిక దుస్తుల్లో వచ్చారు. పాకిస్తాన్పై భారత కఠిన ఆంక్షలు.
పహల్గాం ఉగ్రదాడిపై తీవ్రంగా ప్రతిస్పందించిన భారత్ పాకిస్తాన్లపై కఠిన ఆంక్షలు విధించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన ఏప్రిల్ ఇరవై మూడున ఢిల్లీలో జరిగిన భద్రతా వ్యవహారాల క్యాబినెట్ కమిటీ కమిటీలు అడుగుతాడు అబ్బా. ఏప్రిల్ ఇరవై మూడు ఏంటిది ఇది? ఢిల్లీలో జరిగిన భద్రతా వ్యవహారాల కమిటీ, భద్రతా భద్రతా వ్యవహారాల క్యాబినెట్ కమిటీ. భద్రత, సింధూర్ అంటేనే సింధూరం భద్రత అని గుర్తుపెట్టుకోవాలి. సింధూరం భద్రంగా పెట్టుకో అని గుర్తుపెట్టుకోవాలి. సింధూర్ అనగానే భద్రత గుర్తుకు రావాలి. సిసిఎస్ ఈ మేరకు ఐదు కీలక నిర్ణయాలు తీసుకుంది. మరి ఏంటిదో చూద్దాం. ఉగ్రవాదానికి పాకిస్తాన్ మద్దతు ఇవ్వడము మానుకొనేదాకా పంతొమ్మిది వందల అరవైలో కుదుర్చుకున్న సింధు నది జలాల ఒప్పందం నిలిపివేత. ఈ ఒప్పందం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల అరవైలో జరిగింది. గుర్తుపెట్టుకోవాలి, గుర్తుంటుంది మనకు. భారత్ పాకిస్తాన్ మధ్య రాకపోకలు జరుగుతున్న పంజాబ్లోని అటారీ సరిహద్దు తక్షణం మూసివేతేయాలి. ఇది ఎక్కడుంది మరి? ఇది ఎక్కడ? పంజాబ్లోని ఉంది. ఓకే. భారత్ పాకిస్తాన్లోని ఆరు దేశాల హై కమిషన్ కార్య కార్య కార్యాలయాల్లో సిబ్బంది సంఖ్య యాభై ఐదు నుంచి ముప్పైకు తగ్గింపు. ఓకే. భారత్లోని పాకిస్తాన్ దౌత్య కార్యాలయాల్లో పనిచేస్తున్న ఆ దేశ సైనిక సిబ్బంది అధికారులను అవాంఛిత వ్యక్తులుగా ప్రకటిస్తూ నిర్ణయం. ఇస్లామాబాద్లోని భారత హైకమిషన్ నుంచి భారత రక్షణ త్రివిధ దళాల సలహాదారుల ఉపసంహరణ. సార్క్ వీసా మినహాయింపు పథకం. తర్వాత సార్క్ వీసా మినహాయింపు పథకము ఈ క్రింది క్రింది పాకిస్తాన్ జాతీయులకు భారత వీసాల జారీ నిలిపివేత. నిలిపివేయమంటాడు ఈ ఐదు. ఓకే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఆపరేషన్ సింధూర్ చూద్దాం. పహల్గాం దాడులకు ప్రతీకంగా భారత సైన్యము రెండు వేల ఇరవై ఐదు మే ఏడు నుంచి, డేటు డేటు రెండు వేల ఇరవై ఐదు మే ఏడు నుంచి, ఏడుపు అని గుర్తుపెట్టుకోరు. మే ఏడు అంటే మీ మేము ఏడు ఏడుపు అని గుర్తుపెట్టుకోరు. పదవ తేదీ వరకు, ఏడు నుంచి పదవ తేదీ వరకు ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర స్థావరాలు, పాకిస్తాన్లోని కీలక సైనిక వైమానిక స్థావరాలపై సైనిక చర్య చేపట్టింది. ఉగ్రదాడిలో భర్తలను కోల్పోయిన మహిళల దుఃఖానికి సానుభూతిగా అమరులైన వారికి న్యాయం చేకూర్చే సంకల్పంతోనే భారత ప్రభుత్వం ఈ ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టింది. సింధూర్ అంటే హిందీలో కుంకుమ అని అర్థం. ఇది కూడా అడగవచ్చు. సింధూర్ అంటే ఏంటిదబ్బా? సింధూర్ అంటే ఏంటిది? హిందీలో కుంకుమ అని అర్థం. ఇది భారతీయ సంస్కృతిలో వివాహిత స్త్రీలకు ఎంతో పవిత్రమైంది, అంతే కదా. కుంకుమ వారి భర్తల సౌభాగ్యాన్ని సూచిస్తోంది. పహల్గామ ఉగ్రదాడి కారణంగా తమ సింధూరాన్ని కోల్పోయిన మహిళల బాధను గుర్తు చేస్తూ వారికి న్యాయం చేస్తామనే భావనను ఈ పేరు ద్వారా చాట చాటి చెప్తారు. అయితే మనకి ఇక నాలుగు ఆప్షన్స్ ఇస్తాడు ఇక్కడ.
నాకు తెలిసి అయితే ఒకవేళ ఇది ఇస్తే ఏం చేస్తాడంటే సింధూర్ అంటే అర్థమైంది, సింధూరు అర్థం పెట్టడానికి ఉద్దేశమైంది ప్రభుత్వంది అని అడుగుతాడు. అంటే ఏంటిది, వారి భర్తల సౌభాగ్యాన్ని సూచిస్తోంది. అంటే ఉగ్రవాళ్ళలో సింధూరాన్ని కోల్పోయిన మహిళలు, సింధూరాన్ని కోల్పోయిన మహిళలు భర్త చనిపోతే మన దగ్గర బొట్టు తీసేస్తారు కాబట్టి ఆ సింధూరాన్ని కోల్పోయినామనే ఆ ఉద్దేశంతో ఆ పేరు పెట్టిరని గుర్తుపెట్టుకోవాలి. దాని భారత సైన్యం దాడులు చేపట్టిన తొమ్మిది ఉగ్రస్థావరాలు వివరాలు. ఆపరేషన్ సింధూర్ పేరుతో నిర్వహించిన దాడులలో ఉగ్రవాదులకు చెందిన తొమ్మిది లక్ష్యాలను భారత్ విజయవంతంగా ఛేదించింది. భారత సైన్యము, వైమానిక దళం సంయుక్తంగా రెండు దాడులు చేశాయి. వాటిలో నాలుగు స్థావరాలు పాకిస్తాన్లో ఉండగా మిగిలిన ఐదు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీరంలో ఉన్నాయి. ఈ దాడుల్లో క్రమంగా దాదాపు వంద మంది పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. అలాగే భారత సైన్యంలో చేరిన దాడిలో పాకిస్తాన్ వ్యాప్తంగా పదకొండు మిలిటరీ ఎయిర్ బేసులు ధ్వంసమయ్యాయి. ఎన్నిగో ఏదైనా ఇంపార్టెంట్ చదువుదామంటే అన్నీ ఇంపార్టెంటే కనిపిస్తున్నాయి. సవాయి నాలా, సవాయి నాలా ముజఫరాబాద్లోని సవాయి నాలా లష్కరే తోయబా ఉగ్రవాదుల స్థావరంగా రెండు వేల సంవత్సరం నుంచి పనిచేస్తోంది. దీనికి హుజైఫా బిన్ యుమేన్, బైత్ ఉల్ ముజాహిద్దీన్ అనే పేర్లు కూడా ఉన్నాయి. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని తుంగ్దర్ సెక్టార్లో సరిహద్దులకు ముప్పై కిలోమీటర్ల పరిధిలో సవాయి లష్కరే క్యాంప్ ఉంది. ఆ లక్ష లష్కరే కమాండర్ అబూ దుజానా దీనికి ఇన్ఛార్జ్. ఆరు పదకొండు తీవ్ర దాడులలో పాల్గొన్న కసబ్ ఇక్కడ కూడా శిక్షణ పొందాడు. కసబ్ ఇక్కడ శిక్షణ పొందాడని వీళ్ళు అంటారు, ఇక మనకు తెలియదు. ఓకేనా? ఇంపార్టెంట్ ఉన్నాయి అబ్బా అన్నీ, కొంచెం వదిలేసి చెప్దామన్నా కూడా లేనే లేదు. ఓకే, మస్కర్ రహీల్ మసీద్ ఇవి ఎందుకు చూడండి. ఓకే, తర్వాత బహువాల్. ఇక్కడ క్వశ్చన్ ఖచ్చితంగా మీకు మ్యాటర్ మొత్తం చదివి ఉండాలి, ఎక్కడికి వెళ్ళి ఇస్తాడో తెలియదు. బహవల్పూర్ జైషే మొహమ్మద్ స్థావరం, మురీష్ మురీష్ మురిష్కే మురిద్కే మురిద్కే ఇంకొకటి సయ్యద్నా బిలాల్, ఈ ఉగ్రవాద స్థావరమే. కోట్లీ కోట్లీలోని మజ్గార్ అబ్బాస్ జైషే మొహమ్మద్ ఉగ్ర స్థావరం. బల్నారా ఇదేం ఇవ్వడు కావచ్చు కానీ బల్ బర్నాలా. తర్వాత మో మొహమూనా జొయ్య సర్జల్. సింధు జలాల ఒప్పందం నిలిపివేత నేర్చుకున్నాం కదా, దాని గురించి మొత్తం క్లారిటీ ఇది చూడు ఒక్కసారి. నేను చెప్పకుండా మీరు చదువుతా అంటే ఇది ఇది అక్కడ ఇచ్చిండు కాబట్టి మనకు ఇది ఒక్కసారి చూసుకోండి. మీరు స్లో మోడ్లో కూడా చూసుకోవచ్చు, లేదంటే దాన్ని స్టాప్ చేసి చదువుకోండి. ఓకే, మొత్తం క్లారిటీ ఇచ్చిన.
దేశవ్యాప్తంగా ఆపరేషన్ అభ్యాస్ మాక్ డ్రిల్. వైమానిక దళం, సైన్యం, నౌకాదళం సమన్వయం. పాకిస్తాన్లో ధ్వంసం చేయగలిగిన ఉగ్ర స్థావరాలపై దాడులకు వైమానిక దళం, సైన్యం, నౌకాదళం సమన్వయం చేసుకున్నాయి. అతిపెద్ద ఉగ్ర స్థావరాలైన బహవల్పూర్ బహవల్పూర్ మురిద్కేలను ధ్వంసం చేశాయి. పెద్ద ఆట ఇవి. ఏంటివి? బహా బహా అంటే పెద్దదాన్ని గుర్తుపెట్టుకొని మురికి, బహా మురికి మురి అని గుర్తుపెట్టుకొని చేసే బాధ్యత వాయుసేన స్వీకరించిందని సమాచారం. మిగిలిన వాటి సంగతి సైన్యం చూసుకుంది. ఆ నౌకాదళం తన నిఘా వ్యవస్థలైన పిఎంఐ విమానాలు, ఎంక్వైరీ నైన్ డ్రోన్లతో సహకారం అందించిందని తెలుస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం తర్వాత పాకిస్తాన్కు వ్యతిరేకంగా త్రివేద దళాలకు ఒకసారి రంగంలోకి దించడం అదే మొదటిసారి. ఇంకేమున్నది ఈడ? భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రేకితల నేపథ్యంలో కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆదేశంతో దేశవ్యాప్తంగా ఆపరేషన్ అభ్యాస్ అట. ఇంకోటి ఆపరేషన్ అభ్యాసం పేరుతో మే ఏడున మాక్ డ్రిల్ నిర్వహించారు. యుద్ధ సమయంలో వైమానిక దాడులు జరిగినప్పుడు, మంటలు చెలరేగేటప్పుడు ఏ ఎలా వ్యవహరించాలన్న అంశంపై పౌరులకు, స్థానిక యంత్రాంగానికి అవగాహన కల్పించేందుకు వీటికి చేపట్టారు. ఆ సుశీల ఈ స్థావరాలు, అణుకేంద్రాలు, చమురు శుద్ధి కేంద్రాలు, ఆనకట్ట తయారీదారులు, ప్రాజెక్టులు మూడు జిల్లాలో. ఇది ఎందుకు ఆపరేషన్ అభ్యాసాన్ని కూడా ఇస్తాడు. ఆపరేషన్ సింధూర్ వచ్చినప్పుడు ఆపరేషన్ అభ్యాసాన్ని కూడా ఇస్తాడు. ఇది ఎందుకు ఆపరేషన్ అభ్యాసు? అదే మంటలు జరిగినప్పుడు అది ఎట్లా ఆర్పాలని చేయడానికి అవగాహన. ఓకేనా? ఇక ఇది తెలిసింది అభ్యాసం, అభ్యా ఆపరేషన్ అభ్యాస్ తెలిసింది. National Technical Research Organisation Pakistan ఉగ్ర స్థావరాలను ముట్టుబెట్టేందుకు భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ సింధూర్ వెనుక National Technical Research Organisation N T R O కీలక పాత్ర పోషించింది. అంటే పాకిస్తాన్లో పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాదుల కదలికపై భద్రతా దళాలకు ఖచ్చితమైన సమాచారాన్ని అందించడం ద్వారా ఆపరేషన్ను విజయవంతం అయ్యేలా ఎన్టీఆర్ సంస్థ పనిచేసింది. Colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh. Okay, వీళ్ళిద్దరి గురించి వేరే చెప్పన్నా, వీళ్ళనే చెప్పాను. వీళ్ళ గురించి తప్పకుండా అడుగుతారబ్బా. ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన వివరాలు విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీతో పాటు ఆర్మీ సిగ్నల్ కోర్కు చెందిన కర్నల్ సోఫియా సోఫియా ఖురేషి, వైమానిక దళానికి చెందిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ వివరించారు. వ్యోమిక, సోఫియా, వ్యోమిక, సింధూరు సోఫియా, సింధూరం సోఫియా గుర్తుపెట్టుకోవాలి. సింధూరం సోఫియా పెట్టుకుంటే ఇక్కడ వ్యోమిక సింగ్, సింగు సోఫియా సింధూరం, వ్యోమిక వ్యోమిక ఓమిక అని గుర్తుపెట్టుకోరు. ఓమి వాము వామిక వామిక ఓమిక సోఫియా వాము అని గుర్తుపెట్టుకోరు.
తర్వాత కల్నల్ సోఫియా ఖురేషి నేపథ్యంలో కల్నల్ సోఫియా ఖురేషిది గుజరాత్ అండి. ఈమె గురించి మస్తు ఇస్తాడు ఇక. గుజరాత్ పంతొమ్మిది వందల తొంభైలో సైన్యంలో చేరారు. ఆర్మీ సిగ్నల్ కార్ కార్ కార్సుకి చెందిన ఆఫీసర్ ఈమె. రెండు వేల పదహారులో పూణేలో ఎక్సర్సై ఎక్సర్సైజ్ ఫోర్స్ పద్దెనిమిది పీరి పేరిట నిర్వహించిన మల్టీనేషనల్ మిలిటరీ ఎక్సర్సైజులో భారత సైనిక దళానికి అప్పటికి lieutenant colonel army signal corps Sofiya Qureshi నాయకత్వం వహించారు. ఆ బాధ్యతను చేపట్టిన తొలి భారతీయ మహిళ మహిళగా నిలిచారు. ఏ సుశీరా? ఆ ఐక్యరాజ్య సమితి పీస్ మిషన్లో భాగంగా రెండు వేల ఆరులో కాంగోలో విధులు నిర్వహించారు. మహిళలు ఆర్మీలో శాశ్వత కమిషన్ అర్హులేనంటూ రెండు వేల ఇరవై ఇండ్లనే వీడు షార్ట్ చేసి ఇస్తాడు అబ్బా, ఇండ్లకంటే షార్ట్ వస్తలేదు. ఇంకేం ఉట్టిగా ఏ రాదు, ఏది ఇస్తాడో తెలియదు కదా, మనకు కొంచెం తెలిసి ఉండాలి అంతే. గుర్తు పెట్టుకోకున్నా సరే వచ్చినప్పుడు సోఫియా సింధూర్ అన్నది మేడం, సింధూర్లో ఎవరు ముస్లిము ఉండే కదా, సోఫియా ఖురేషి మన భారతదేశం నుంచి. హ్యోమగామి అని గుర్తుపెట్టుకోవాలి. హోమ సింగు, సింగు సింధూరం వీళ్ళిద్దరు అని గుర్తుపెట్టుకోవాలి. వెలువరించిన తీర్పులో సోఫియా సాధించిన ఇతర విజయాలను ప్రస్తావిస్తూ సుప్రీంకోర్టు మహిళలకు శాశ్వత కమిషన్ అర్హతను కల్పించింది. మహిళలకు శాశ్వత కమిషన్ అర్హతను కల్పించింది. సైన్యానికి ఈమె అందించిన విశిష్ట సేవలను ప్రత్యేకంగా ప్ర ప్రశంసించింది. వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ నేపథ్యం. తన కుటుంబం నుంచి సాయుధ దళాల్లో చేరిన మొదటి వ్యక్తి వ్యోమిక. ఇంజనీరింగ్ చదువుకున్నాడు చదువుకున్నారు. ఎస్సిసి శిక్షణ అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో భారత సైనిక దళంలో హెలికాప్టర్ పైలట్గా నియమితులయ్యారు. అత్యంత ప్రతికూల భూభాగాల్లో చేతక్ చీతా వంటి యుద్ధ విమానాలను నడిపిన మహిళగా గుర్తింపు పొందారు. అరుణాచల్ ప్రదేశ్ లాంటి కఠినమైన వాతావరణం, ఎంతైనా ఎత్తైన ప్రదేశాలలో విమానాలకు నావిగేట్ చేస్తూ కీలకమైన రె రెవె రెన్యూ రెస్క్యూ మిషన్లకు నాయకత్వం వహించారు. హిమాచల్ ప్రదేశ్లో రెండు ఇరవై ఒకటి ఆరు వందల యాభై అడుగుల ఎత్తు ఉన్న మణి మణిరంగ్ పర్వతంపై రెండు వేల ఇరవై ఒకటి జరిగిన మహిళల యాత్రలో ఈమె పాల్గొన్నారు. ఆస్ రెసిడెన్సీ ఫ్రంట్ చేద్దాం. ఆపరేషన్ సింధూర్కు బదులుగా భారత్పై పాకిస్తాన్లో దాడులు. ఏంటివి ఆపరేషన్? ఇది దీనిది ఇది ఓకే. ఎన్టీఆర్ఓ సంస్థ పనిచేస్తుంది. ఎన్టీఆర్ భారతదేశ సాంఘిక సాంకేతిక నిఘా సంస్థ అండి అది.
ఓకే, రెండు వేల నాలుగులో దీన్ని స్థాపించారు. ఇది నేరుగా ప్రధానమంత్రి కార్యాలయానికి, జాతీయ భద్రతా సలహాదారునికి జవాబుదారీగా పనిచేస్తుంది. స్వయం ప్రతిపత్తి గల సంస్థల పనిచేస్తూ intelligence bureau research and analysis వింగ్కు సమానమైన విద్యా నిబంధనలను కలిగి ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటి కార్గిల్ యుద్ధంలో బహిర్గతమైన నిఘా లోపాలను సమీక్షించుకొని ఎన్టీఆర్ఓను ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి సూపర్ ఫ్రీడర్ ఏజెన్సీగా ఇది పనిచేస్తోంది. శాటిలైట్, ఇంటర్నెట్ నిఘా వంటి అత్యధిక అత్యాధునిక సాంకేతిక నిఘా కార్యకలాపాలకు నిర్వహిస్తోంది. ఆపరేషన్ సింధూర్కు బదులుగా భారత్పై పాకిస్తాన్ దాడులు. ఆపరేషన్ సింధూర్కు బదులుగా పాకిస్తాన్ క్షిపణులు, ఆత్మాహుతి డ్రోన్లు, యుద్ధ విమానాలను సరి సరిహద్దు రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్లపై ప్రయోగించింది. జమ్మూ, ఉధంపూర్, అఖ్నూర్, పూంచ్, రాజస్థాన్లోని జైసల్మేర్, ప్రో పోఖ్రాన్, పంజాబ్లోని పఠాన్కోట్, జలంధర్ లక్ష్యంగా పాకిస్తాన్ ఈ డ్రోన్లను ప్రయోగించింది. సత్వారా, సాంబా, ఆర్ఎస్ ఆర్ఆర్ పురాణ పురాలల్లో క్షిపణి దాడులకు పాకిస్తాన్ ప్రయత్నించింది. జమ్మూ జమ్మూ విమానాశ్రయం సలహాలు కీలక పాత్రలను డ్రోన్లు వచ్చాయి. అయితే భారత్ ఆకాష్ ఎంజాయ్ ఎంఆర్ఎస్ఏఎంతో పాటు అత్యధిక ఎస్ నాలుగు వందల ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ పాకిస్తాన్ క్షిపణులు, డ్రోన్లు ఎక్కడికక్కడ కూల్చ కూల్చేశాయి. చూసిరా, ఇది ఉండదు. ఇదేంది? విజయవంతమైన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందట. ఆపరేషన్ సింధూర్ పూర్తి స్థాయిలో విజయవంతమైనట్లు భారత సైన్యం మే పంతొమ్మిదిన అధికారికంగా ప్రకటించింది. మే ఏడున కదా స్టార్ట్ చేసింది. ఏడుపు కొట్టుది అని, ఏడుపుది అనేది గుర్తుపెట్టుకోవాలి. పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలను, పాకిస్తాన్ వైమానిక స్థావరాలకు విజయవంతంగా ధ్వంసం చేసినట్లు వెల్లడించింది. ఆపరేషన్ సింధూర్లో జైషే మొహమ్మద్ జైష్ జైషే మొహమ్మద్, లష్కరే తయ్యబా ఉగ్రవాద సంస్థలకు దాదాపు వందకు పైగా ఉగ్రవాదులు ఉన్నట్లు తెలిపారు. మృతి చెందిన వారిలో ఐసి రెండు ఎనిమిది వందల పద్నాలుగు పద్నాలుగు విమాన హైజాక్ కా కాండర్హర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఘటనలో ప్రధాన నిందితుడు జైషే మొహమ్మద్కు చెందిన మొహమ్మద్ యూనస్ అజార్ అబేసియా ఉస్తాద్ అలేసియా సలీం ఉన్నాడు. సో దాడుల కోసం భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో అరవై నాలుగు మంది పాకిస్తాన్ సైనికులు, అధికారులు మృతి చెందారని, సుమారు తొంభై మంది పాకిస్తాన్ సైనికులకు గాయపడ్డారని భారత సైన్యం పేర్కొన్నది. మనం ఎంత ఫీల్ అయినాం అప్పుడు చనిపోతే, ఎవరు చనిపోయారో కూడా ఇంపార్టెంట్ అది అసలు, అది కూడా ఇంపార్టెంట్ ఎక్కువ. భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల వివర విరమణ ఒప్పందం.
భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం రెండు వేల ఇరవై ఐదు మే పది నుంచి అమల్లోకి వచ్చింది. ఈ మేరకు సైనిక కార్యకలాపాల డైరెక్టర్ ఆవరణలో Director General of Military Operations D G M O స్థాయిలో రెండు దేశాల అధికారుల మధ్య చర్చలు ఫలించాయి. రెండు దేశాల మధ్య కుదిరిన కాల్పుల విమరణ విరమణ ఒప్పుకోవడం మే పది నుంచి అమల్లోకి వచ్చిందని భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విజ్ఞానమే మిస్త్రీ. చూడు ఇక్కడ ఆపరేషన్ సింధూర్లో భారత్ ఉపయోగించిన ప్రధాన ఆయుధాలు ఏంటి అబ్బా? ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేలోని ఉగ్రవాద శిబిరాలు, శిక్షణ కేంద్రాలను ధ్వంసం చేసేందుకు భారత్ ఈసారి అత్యాధునిక రైఫెల్ ఫైటర్ కెట్స్ జెట్స్ను ఉపయోగించింది. బ్రహ్మోస్ సూపర్ మోని సోనిక్ క్రూయిజ్ క్షిపణి, మాఖోయి ముప్పై ఎంతల జంటిలు, ఆకాష్ మరియు బరాక్ ఎనిమిది క్షిపణి ఐదు ఆపరేషన్ సింధూర్లో కీలక మారాయి కీలకంగా మారాయి. అలాగే పాక్ భూభాగంలోని ఉగ్రవాద స్థావరాల స్తంభం ధ్వంసం కోసం స్కాల్ప్ క్రూయిజ్ క్షిపణులు, హమార్ అనే బాంబులను వినియోగించి, అలాగే లోటరింగ్ ముందుగుండు సామాగ్రి లేదా డ్రోన్ బోర్న్ క్షిపణులు కూడా ఉపయోగించారు. ఇది చదువుతుంటే బోర్ రావచ్చు, వింటుంటే బోర్ రావచ్చు, కానీ ఒక మార్కు రావాలంటే ఆ బోర్లకి వెళ్ళి నీళ్ళు రావాల్సిందే. ఓకేనా? బోర్ వచ్చినా చదవాలి, దాన్ని అంటారు డిసిప్లిన్ అని. డిసిప్లిన్ అంటే ఇది. బ్రహ్మోస్ కో క్లిప్పులు. ఆపరేషన్ సింధూర్ సహాయంలో పాకిస్తాన్కు తుర్కీ సైనిక సహాయం చేసింది. ఏముంది ఇక్కడ? అత్యంత శక్తివంతమైన ఆయుధ వ్యవస్థ ఎన్ నాలుగు వందలు. ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా పాకిస్తాన్ వైమానిక క్షిపణి దాడులకు దిగితే నివారించే అత్యంత శక్తివంతమైన ఆయుధ వ్యవస్థ ఎస్ నాలుగు వందలు ఎస్ నాలుగు వందలు ఇది ఇది సంచార క్షిపణి వ్యవస్థ. రష్యాకు చెందిన ఎన్పిఓ అల్కాజ్ సంస్థ అభివృద్ధి చేసింది. ఓకే, ఆకాశ్ తీర్ వ్యవస్థ. ఆపరేషన్ సింధూర్పై ప్రపంచ దేశాలకు అఖిలపక్ష బృందాలు. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత సైన్యం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్పై ప్రపంచ దేశాలకు వివరాలను వెల్లడించడంతో పాటు పాకిస్తాన్ను ఎండగ ఎండగట్టేందుకు భారత ప్రభుత్వం యాభై ఒకటి మంది అఖిలపక్షానికి ఏర్పాటు చేసింది. ఈ బృందాలు మూడు ముప్పై రెండు దేశాలలో యూరోపియన్ యూనియన్ ప్రధాన కార్యాలయాల్లో ప్రకటించుకున్నాయి. ఓకే, మొత్తం యాభై ఒకటి మంది నేతలు, ఏడు బృందాలు ఈ దేశంలో పర్యటించినారు. ఇవన్నీ ఇస్తాడబ్బా ఖచ్చితంగా. ఒకసారి మళ్ళీ ఒకసారి వినండి మీరు. ఈ బృందం ఏదైనా ఒక క్వశ్చన్ వస్తుంది, లేదా రెండు క్వశ్చన్స్ ఇవ్వవచ్చు, ఎందుకంటే పెద్దగా ఉంది మ్యాటర్ కాబట్టి.
పలు ప్రజానీతులు, మాజీ ముఖ్యమంత్రులు, దౌ దౌత్యవేత్తలు ఉన్నారు. యాభై ఒకటి మందిలో ముప్పై ఒకటి మంది ఎన్డీఏ నేతలు, ఇరవై మంది ఎన్డీయేతర పార్టీల నేతలు ఉన్నారు. ఓకే, ఎంపీలు కానీ కీలక నేతల్లో గులాం నబీ ఆజాద్, ఎంత అక్బర్, ఆనంద్ శర్మ, మురళీధరన్, సల్మాన్ ఖుర్షీద్, ఎన్ఎస్ అహ్లువాలియా ఉన్నారు. ఒకే లక్ష్యం కింద ఒకే సందేశం ఒకే భారత్ పేరుతో ఈ పర్యటనలు సాగుతున్నాయి. చూసిరా, ఒకే లక్ష్యం ఒకే సందేశం ఒకే భారత్. ఉగ్రవాద అహ్లుయా ఉన్నారు. ఉగ్ర ఉగ్రవాద కార్యక్రమాలకు పాకిస్తాన్ ఏ విధంగా మద్దతు పలుకుతోందనే విషయాన్ని ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదంపై భారత పోరాటాన్ని పలు ఆధారంగా విదేశాలను వివరించాడు. కాంగ్రెస్ నేత శశి థరూర్ నేతృత్వంలోని బృందం అమెరికా, పనామా, గయానా, కొలంబియా, బ్రెజిల్కు వెళ్ళింది. ఇందులో తెదేపా ఎంపీ జీఎం హరీష్ బాలయోగి ఉన్నారు. బీజేపీ నేత బైజయంత్ పాండా నేతృత్వంలో బృందం Saudi Arabia, Kuwait Kuwait, Bahrain, అల్బేనియాకు వెళ్ళింది. ఇందులో ఎం బ ఎంఐఎం ఎంఐ అస అసు అసదుద్దీన్ ఓవైసీ ఉన్నారు. మరో బీజేపీ నేత రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలో బృందం బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ, ఈయూ కార్యక్రమం ఇటలీ, డెన్మార్క్ వెళ్ళనుంది. ఇందులో బీజేపీ ఎం ఎంపీ దగ్గు దగ్గుబాటి పురందేశ్వరి ఉన్నారు. ఓకే, జేడీయూ నేత సంజయ్ కుమార్ రఖా నేతృత్వంలోని బృందం ఇండోనేషియా, మలేషియా, దక్షిణ కొరియా, జపాన్, సింగపూర్ దేశాలకు వెళ్ళింది. ఇంట్లో కానిది ఏదు, వెళ్ళనిది ఏదు అని ఇస్తున్నాడు. ఇస్తే ఇది మొత్తం తెలిసి ఉండాలి. మరి శివసేన ఎంపీ శ్రీకాంత్ షిండే నేతృత్వంలోని బృందము United Arab Emirates, Liberia, Congo, Sierra Leone దేశాలకు వెళ్ళనుంది. డిఎంకే ఎంపీ కనిమొళి నేతృత్వంలోని బృందము స్పెయిన్, గ్రీస్, స్లోవేనియా, లాత్వియా, రష్యాలకు వెళ్ళింది. ఇది చదువుతుంటే బోర్ వస్తుంది కదా, మరి ఏం చెయ్యలేము. ఓకేనా? ఇక ఎఫ్సి ఎన్సిపి శరద్చంద్ర పవార్ ఎంపీ సుప్రియా సూలే నేతృత్వంలోని బృందం ఈజిప్ట్, ఖతార్, అథియోపియా, దక్షిణాఫ్రికా దేశాలకు వెళ్ళనుంది. అందులో తెలుగుదేశం పార్టీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు ఉన్నది. ఇక అంతే. ఇక ఇక్కడైతే మనమైతే ఇది ఒక్కటి కొంచెం ఇవి చెప్పుకోలేదు అంతే తప్ప అన్నీ చెప్పుకున్నాం మొత్తం టోటల్గా. ఓకేనా? మీరు ఒక్కసారి చూసుకోరు. ఓకే, చదువుకోవాలనిపిస్తే చదువుకోండి. ఇవన్నీ ఆయుధాలు.
ఓకే, మరి ఇక నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. మస్తుగా ఉన్నాయి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. ఇగో చూడురి, దినోత్సవాలు అవి ఉన్నాయి. ఇళ్ళకెళ్ళి రాకుండా రాదబ్బా షైన్ ఇండియా. ఇళ్ళకెళ్ళి ఇప్పుడు మీకు ఈ చిన్న ఇది జూన్ ఉంది, ఈ జూన్ది ఓ నలభై రూపాయల పేజ్ ఉంది, ఇది నలభై రూపాయలకు వచ్చింది. ఇంట్లో ఒక్క రెండు గంటలు ఉన్నా ఇంట్లో ఏ మెటీరియల్ అయినా మూడు మార్కులు వచ్చే అవకాశం ఉంది కరెంట్ అఫైర్స్లో. ఇది ఒక్కటేనే కదా. ఆపరేషన్ సింధూర్ అంటే ఖచ్చితంగా ఒకటి వస్తుంది. ఒకటేనా మూడు నాలుగు ఐదు ఒక్కొక్క షైన్ ఇండియాలో నాలుగైదు మార్కులు వస్తాయి. అవి బల్ల గుద్ది చెప్పొచ్చు. కానీ ఏ విధంగా ఇస్తాడు, ఎట్లా అర్థం చేసుకోవాలి, ఎట్లా చదవాలి అనేది మీరు బోర్గా ఫీల్ అయ్యి వీడియో స్కిప్ చేయొద్దు. లేకపోతే షైన్ ఇండియా తెచ్చుకొని చదువురు, అది బెస్ట్. చదవబుద్ధి అయితే లేదంటారు చాలామంది. షైన్ బుద్ధి బుద్ధికి పని చెప్పాలి, బుద్ధి మన చేతుల్లో ఉండదు, బుద్ధికి పని చెప్తూనే ఉండాలి. ఓకే, మరి ఇక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో ఖచ్చితంగా వీడియో తెలుగు చేయమంటున్నారు అండ్ సోషల్ చేయమంటున్నారు, సోషల్ మెథడ్ కూడా. ఓకేనండి, ప్రాక్టీస్ బిట్స్ అయితే చేశాను కదా, ఖచ్చితంగా ఇప్పుడు అవి చేస్తా. ఏంటిది ఎక్స్ప్లెనేషన్ చేస్తా ట్రిక్స్ ద్వారా. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. Thank you for watching, bye, take care. Comments రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఓకేనా? తర్వాత ఖచ్చితంగా మీరు మాత్రం ఫామ్లో ఉండాలి. అనవసరంగా అవి ఇవి వీడియోస్ చూసి ఎప్పుడు ఇస్తాడు, ఏమి ఇస్తాడు, క్వశ్చన్స్ ఎప్పుడు అవన్నీ వద్దు. ఏ ఇస్తాడు, డిఎస్సి ఇస్తాడు, కేజీబీవీ ఇస్తాడు, ఎప్పుడు ఇస్తాడు అనేది చూసుకోండి అంతే. టైం ఎంత ఉంది, ఎప్పుడు ఇస్తాడు అనేది. ఓకే, సిలబస్ ఏం మారలేదు, అదే ఉంది. మారినా ఒకటి రెండు మారుతాయి తప్ప, పథకాలు అవి ఇవి మారుతాయి కానీ కంటెంట్ ఏది మారదు. సో ఇప్పటి నుంచి మీరు నేర్చుకోవాలి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది, ఇది గ్యారంటీ, పైసలు వాపస్. అంటే చేసే పనిలో, మన చేసే పనిలో కష్టమని అనిపించదు, ఇది నా బాధ్యతగా అని తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మనం చేయగలుగుతాం. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వీడియోతో వస్తా. Thank you for watching, bye, take care. Okay, once again congratulations అండి ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకు, రిజల్ట్స్ వచ్చిన వారికి. Okay, thank you for watching, bye, take care.